హాయ్ హలో నమస్తే, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి దరిచేరవా ప్రేమ పార్ట్ టెన్. అండ్ స్టోరీలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియో చూశాక ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో శ్రేయు అంటే నువ్వు ఏమన్నావో తెలుసా? కెమెరా రికార్డింగ్లో పెట్టి ఆమె అతనికి దూరంగా ఉంటుంది ఆ రోజు గురించే అని అర్థమయ్యి ఆమె మనసులో ఉన్న ఆ డౌట్ క్లియర్ చెయ్యాలి అని ఆ రోజు అతను ఏం అన్నాడో అతనికి తెలిసి కూడా ఆమె ఎంతవరకు అర్థం చేసుకుందో తెలుసుకుందామని ఏమన్నాను అన్నాడు శ్రేయు. నువ్వు నాకు సెట్ కావు, ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకున్నా నీతోనే నేను సరిపెట్టుకోను. అందం అంటే అమ్మాయిలు, అమ్మాయిలు అంటే అందం. అటువంటి అందాల్ని నేను రోజుకొకటి టేస్ట్ చేయాలి అనుకుంటాను. నీకు పెళ్ళైన తర్వాత నా భర్త ఎవరితో తిరిగినా పర్వాలేదు అనుకుంటే, నాతో ఉంటే చాలు అనుకుంటే మాత్రం నాకు నీతో పెళ్ళికి ఏ అభ్యంతరం లేదు అన్నావు. నీ నోటి నుండి ఆ మాట విన్నాక నా శ్రేయు ఏనా ఇలా మాట్లాడేది అని ఒక్క క్షణం ఆశ్చర్యపోయాను. అప్పుడే అనుకున్నాను లైఫ్లో నీ ముఖం చూడకూడదు అని. కానీ విధి చూడు ఎలా ఉందో, నీ దగ్గరే నేను పని చేయాల్సి వస్తుంది. శ్రేయు, నువ్వు చూసింది వినింది కరెక్టే కానీ అది నిజం కాదు బృంద. బృంద, నా కళ్ళతో చూశాను, నిజం కాదు అంటే నమ్మలేను. ఆ రోజు ఆఫీస్కి వచ్చింది శ్రావ్యనే. నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ఎంత చెప్తున్నా తను వినలేదు. వచ్చి తనే నన్ను హగ్ చేసుకుంది. ఎంత చెప్పినా వినట్లేదు అని అలా చెప్తే అన్న నన్ను వదిలేస్తుంది అని అలా చెప్పాను అంతే. ఆ మాటతో అప్పుడు మాయమైన శ్రావ్య ఇప్పుడు కనిపించింది. ఏ ఆడదాన్ని నేను ముట్టుకోలేదు బృంద, నిన్ను తప్ప. నేను గతం మర్చిపోయినా రోజూ నువ్వు నా కలలోకి వస్తావు, నన్ను మురిపిస్తావు, ప్రేమిస్తావు, అమ్మలా చూసుకుంటావు. నా కలలో చూసిన నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవాలని ఎంతగా ట్రై చేశానో నాకు మాత్రమే తెలుసు. నా మనసులో నువ్వే ఉన్నావు బృంద. బృంద, నిజమే చెప్తున్నావా? వట్టు అని అమాయకంగా అంది. శ్రేయు ఆమె చేతిలో చేయి వేసి, నిజమే చెప్తున్నాను బృంద, ప్రామిస్. కావాలంటే సీసీ ఫుటేజ్ చూపిస్తాను మండే, అప్పుడైనా నమ్ముతావా?
హుమ్. నా ఒంట్లో ఏదో అయిపోతోంది శ్రేయూ! ఏదో కావాలి అనిపిస్తుంది. ఈ చీర చాలా బరువుగా వుంది అని ఆమె ఒంటిపై చీర తీసేసి అతన్ని గట్టిగా హత్తుకుంది. శ్రేయు. నువ్వు మత్తులో వున్నావు బృందా! నా నిగ్రహాన్ని పరీక్షించకు. మళ్ళీ తప్పు జరిగితే నన్నే అంటావ్. ఇప్పటికీ నేనేం చేయకపోయినా ఏదేదో ఊహించుకుని నన్ను దూరం పెట్టావ్ అని ఆమెను అతని నుండి విడిపిస్తుంటే ఆమె జాకెట్లో ఎవ్వరికీ ఏమాత్రం కనిపించకుండా దాచుకున్న ఆమె తాళిని బయటకు తీసి ఇదిగో ఇది నీకు నా పైన అన్ని హక్కులు ఇచ్చింది. నువ్వు నాకు కావాలి అంటూ అతని నుదుటి పైన ఆమె ముద్దు పెట్టగా ఆమె చేతిలో ఉన్న తాళిని అపురూపంగా చూస్తూ ఆ తాళిని ముద్దు పెట్టుకుని. నాపై ఎంత కోపం ఉన్నా నేను కట్టిన తాళిని ఇంత భద్రంగా దాచుకున్నావా అని ఆమె పెదవులను అందుకుని ఒక్క నిమిషం ముద్దు పెట్టి వదిలి ఇది తప్పు మనకి పెళ్ళి అయినా ఇప్పుడు నువ్వు స్పృహలో లేవు. నిన్ను నా భార్యగా మా ఇంటికి తీసుకెళ్ళాక అందరికీ నిన్ను బృందా శ్రేయాంశ్ వర్మగా చూపించి అప్పుడు మనం ఇద్దరం స్పృహలో ఉన్నప్పుడు జరగాలి మన మొదటి కలయిక. బృంద నీకు గుర్తులేదు కదా మన మొదటి కలయిక మన పెళ్ళి అయిన రోజే రోజు రాత్రే జరిగింది అంటూ శ్రేయు షర్ట్ బటన్స్ ఒక్కొక్కటిగా విప్పి ఆ షర్ట్ తీసి పక్కన పడేసి అతని గుండెపై ముద్దు పెట్టింది. శ్రేయు. మన మొదటి కలయిక ఎలా జరిగినా అది జరిగిపోయింది. కానీ ఇప్పుడు నువ్వు
స్పృహలో లేవు. దీన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకోవాలి అనుకోవట్లేదు అంటూ. ఆమెను ఎత్తుకుని తీసుకెళ్ళి షవర్ కింద నిలబెట్టి ఆమెలో వేడి తగ్గేవరకు వాటర్ లోనే ఉంచాడు. షవర్ కింద తడుస్తున్న ఆమె అతన్ని కూడా ఆమె పక్కకు లాక్కుని శ్రేయుని ఫుల్ గా తడిపేసింది. ఆమెను తీసుకెళ్ళి
బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె తల తుడుస్తూ ఉంటే శ్రేయుని పట్టుకుని అతని పొట్టకి ఆనుకునే నిద్రపోయింది బృంద. ఆమె చీర పూర్తిగా తడిసి ఉండటంతో చీర తీసేసి అలాగే తడిసిన బట్టలతో పడుకుంటే కోల్డ్ చేసి ఫీవర్ వస్తుంది అని ఆమె ఒళ్ళంతా నీటి చెమ్మ లేకుండా తుడిచి అక్కడ రెండు బాత్ రోబ్స్ ఉంటే ఒకటి ఆమె ఒంటికి చుట్టి ఆమె చీర ఫ్యాన్ కింద బెడ్ పక్కన ఆరేసి ఇంకో బాత్ రోబ్ తీసుకుని ఆమెను అలా చూడడంతో ఒంట్లో వేడి ఆవిర్లు రేగుతుంటే కోల్డ్ షవర్ కింద నిలబడి అతనిలో రేగుతున్న జ్వాలలను తగ్గించి బయటకు వచ్చి ప్రశాంతంగా నిద్రిస్తున్న బృందాని ఆమె పక్కనే కూర్చుని చూస్తూ ఎప్పుడు నిద్రపోయాడో తెలియకుండానే ఆమె పక్కన పడుకుని నిద్రపోయాడు శ్రేయు. ఉదయాన్నే డోర్ తడుతున్న చప్పుడుకి ముందుగా మేల్కొన్న శ్రేయు.
అతని పక్కనే అతనిపై చేయి వేసి ముద్దుగా అతన్ని కౌగిలించుకుని నిద్రపోతున్న బృందాని చూసి ఫేస్లో స్మైల్ రాగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఇక్కడ మేము ఉన్నట్టు ఎవరికీ తెలియదు కదా, ఎవరు ఇంత ఉదయాన్నే డోర్ నాక్ చేస్తున్నారు, రిసార్ట్ వాళ్ళా అనుకుంటూ కీ హోల్లోంచి చూడగా వాళ్ళ రూమ్ బయట మైక్లు కెమెరాలు పట్టుకొని మీడియా వాళ్ళు కనిపించారు. ఒక్క క్షణం శ్రేయు బ్లాంక్ అయిపోయాడు, మీడియా వాళ్ళు ఏంటి ఇక్కడ అని. అప్పుడే నిద్ర లేచిన బృంద ఆమె అవతారం శ్రేయు అవతారం చూసి శ్రేయు అని గట్టిగా అరిచింది కంటి నిండా కన్నీళ్లతో. నుదురు రుద్దుకుంటూ ఏదో ఆలోచిస్తున్న శ్రేయు బృంద అరుపుకి బృంద వైపు చూశాడు.
విన్నారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. కోపంగా ఉన్న బృందాన్ని, బయట ఉన్న మీడియా వాళ్ళని శ్రేయు ఎలా హ్యాండిల్ చేస్తాడో చూద్దాం. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.